వందనాలండి. ఈరోజు August రెండవ తారీఖు దేవుని యొద్దకు రండి అనే పిలుపు మనకు వస్తుంది. దాని గురించి మనం ఆలోచిద్దాం. యాకోబు నాలుగు ఎనిమిదిలో దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని చెప్తున్నాడు. హోషేయ పద్నాలుగు ఒకటిలో ఇజ్రాయేలు నీ పాపం చేత నువ్వు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము అని ప్రవక్త ద్వారా దేవుడు పడిపోయిన స్థితిలో ఉన్న ప్రజలందరినీ పిలుస్తున్నాడు. ఆయన వద్దకు వెళ్ళుట ద్వారా మనకు చాలా లాభాలున్నాయి. కొన్నిటిని మనం చూద్దాం. మనకు తెలుసు, దేవుడి దగ్గరికి వెళ్తే అన్ని లాభాలే, అన్నీ ఆయన సన్నిధిలో ఉంటే అంత ఆనందమే, అన్ని ఆశీర్వాదాలు మనకు వస్తాయి. కానీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, దేవుని కనికరం పొందుతాం. లూకా పదైదు పదకొండు నుంచి ముప్పై రెండులో ఉన్న ఉపమానం ద్వారా యేసుప్రభువు తప్పిపోయిన తన కుమారుడు తిరిగి వస్తే తండ్రి అయిన దేవుడు చూపే ప్రేమ కనికరం గూర్చి చెప్తూ ఉన్నాడు. రెండవది క్షమాపణ. నీ యొద్ద క్షమాపణ దొరుకును అని కీర్తనకారుడు నూట ముప్పై నాలుగులో చెప్తూ ఉన్నాడు. క్షమాపణ దొరికితే ఆటోమేటిక్గా మనము ఆయన ఆయన దగ్గరికి, ఆయన రక్షణలోకి, ఆయన రక్షణ మార్గంలోకి వెళ్తాం. మూడవది, ఆయన మనల్ని కడుగుతాడు. యెషయా ఒకటి పద్దెనిమిదిలో ఒక సార్వత్రిక ఆహ్వానం కనపడతా ఉంది. రండి, మన వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తం వల్లే ఎర్రనివైనను అవి హిమం వల్లే తెల్లబడును, కెంపు వల్లే ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అని దేవుడు అంటూ ఉన్నాడు. ఆయన మాట వింటే క్షమాపణ దొరుకుతుంది. నాలుగవది, మంచి పదార్థములతో మన ఇళ్ళను నింపును అని యోబు ఇరవై రెండు పదిహేడులో కనపడుతుంది. ఐదవది, దీవెనలు కుమ్మరిస్తాడు. మలాకి మూడు పదిలో మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అంటూ ఉన్నాడు. మలాకి మూడు ఏడులో. ఆరవది, అవిశ్వాసంను బాగు చేస్తాడు. యిర్మీయా మూడు ఇరవై రెండు. అవిశ్వాసం ఉంటే మనకు విశ్వాసం లేనట్టే కదా. విశ్వాసం లేకుంటే మనం విశ్వాసులమే కాదు, మన పనులు ఏమీ కావు, మనం దేవుడు దేవుడి దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయలేం. ఆయన ఉన్నాడు అనే విశ్వాసము, ఆయన మనకు సహాయం చేస్తాడు అనే విశ్వాసం మనలో ఉండాలి కదా. నా ఏడవది, యెహోవాను గురించిన జ్ఞానం వస్తుంది. దహన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానం నాకు ఇష్టమైంది అని హోషేయ ఆరు మూడులో దేవుడు అంటూ ఉన్నాడు. ఎనిమిది, ఆశీర్వాదానికి వారసులవుతాం. మొదటి పేతురు మూడు తొమ్మిది. దేవుని సన్నిధిలో ఉంటే మనకు రావాల్సిన ఆత్మీయ ఆశీర్వాదాలు అన్నీ కూడా దొరుకుతాయి. తొమ్మిదవది, ఆయన మనతో ఉంటాడు. హోషేయ పద్నాలుగు ఐదు ఆరు వచనాల్లో ప్రవక్త ప్రకృతిలోని ఉదాహరణల ద్వారా తన ప్రజలు తన దగ్గరకు వస్తే వారిని ఫలవంతంగా, స్థిరులుగా, సౌందర్యము సువాసనలతో నింపుతానని దేవుడు చెప్పాడని ఆయన మాటలుగా మనతో చెప్తున్నాడు. చాలా ఆశీర్వాదాలు, లాభాలను గురించి ధ్యానించుకున్నాం. వీటన్నిటితో పా అన్నిటితో పాటు మనకు అత్యంత అవసరమైన రక్షణ వస్తుంది. ఆయన యొద్దకు మనం ఆనందంగా వెళ్దామా?
ఆయన దగ్గరికి రావడము అంటే అదొక పెద్ద ధన్యత అనుకోవాలి. ఆయన దగ్గరనే సమస్తము దొరుకుతాయి మనకు. ఆయన సన్నిధిలో ఉండాలనే ఆతృత మనం కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో ఉన్న ఆనందం ఇంకెక్కడ ఉండదు. కాబట్టి మనమందరం కూడా ఆయన సన్నిధికి వెళ్ళాలి అనే ఆలోచనతో త్వరపడి వెళ్దాం. పశ్చాత్తాప హృదయంతో ఆయన సన్నిధికి చేరితే మనకు సమస్తము సమకూరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, స్తోత్రం ప్రభా. తండ్రి, మీ దగ్గరికి రమ్మని మీరిచ్చిన పిలుపును అంగీకరించి సంతోషంగా మీ దగ్గరకు వచ్చి దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you.